స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఐకేపీ సెంటర్లో బిక్కు బిక్కుమనుకుంటూ వెయిట్ చూస్తున్నటువంటి రైతులతో ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఆరబెట్టిన ధాన్యాన్ని ఐకేపీ అధికారులు తీసుకోవాలి, కానీ గత నెల రోజుల నుండి కూడా ఈ యొక్క ధాన్యం తడిసి ముద్దవుతుంది, ఈ యొక్క ఎండుతుంది, వా నానుతుంది తప్ప ఈ యొక్క అధికారి వచ్చి ఒక బార్దాన్ని ఇచ్చేవారు లేడు, కవర్లు ఇచ్చేవారు లేడు అని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే మొలకెత్తిన ధాన్యాన్ని చూపెడుతున్నారు రైతులు. ఎందుకంటే వీరికి అధికారులు ఎందుకు మొద్దు నిద్ర వీడుతున్నారు, మరి ఎందుకు వీళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పి ప్రధానంగా రైతులు బిక్కు బిక్కుమంటుకుని చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి ధాన్యం మొలకెత్తడం వల్ల మ్యాచ్యూర్ లావాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి, ఎండలు లేవు కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అని చెప్పి ప్రధానంగా ఒక ముక్త కంఠంతో రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎక్కడ చూసినా వరి కళ్ళాల్లో ఈ యొక్క కుప్పలు కుప్పలుగా పేరుకపోతున్నాయి తప్ప అధికారులు మాత్రం రావడం లేదంటూ ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరి ఎందుకు అలసత్వం వహిస్తున్నారు, ఈ యొక్క సంబంధించిన వరి పంటను ఎందుకు కొనుగోలు చేయడం లేదంటూ ప్రధానంగా రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఓట్ల సమయంలో ఓట్ల కోసం వచ్చే ఒక అధికారులు మరి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదంటూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి రైతులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎన్ని రోజులు అవుతుంది పోసి, ఏం చెప్తావు ఈ విషయంలో?
పదిహేను రోజులే పదిహేను రోజుల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు, ఏమైతలేదు. మరి రైతు గురించి బాధ బాగుంది. ఈ ఒడ్లు ఎండ పోసి చేసి చేసి కూడా జ్వరాలు వస్తున్నాయి. మరి ఎందుకు పట్టించుకుంటలేరు ఏం కదా? అందరూ ఎమ్మెల్యేలు అందరు రాయకేం చేస్తున్నాం అని అందరు వస్తారు. ఆడ మాట్లాడారు, సీటుకి ఎవరు లేదు, ఓ లైట్ లేవు, ఏది చక్కగా లేదు, ఏది పట్టించుకుంటలేరు. మరి ఏంది మా బాధ, ఏంది మా లెక్క, ఏంది మా తర్వ ఏంది, ఇట్లా మొలకలు వచ్చిపోతున్నాయి. మా అవకాశం ఏందో మరి చెప్పాలి ఇక.
అంటే మీరు చెప్పండి అమ్మా, మీరేం రోజులు అవుతుంది ఇందులో పోసి, మీరేం చెప్తారు?
మేము పదిహేను రోజులు అయిపోసి మొత్తం మా మన్మరాలు బాగలేక దవాఖానలో ఉన్నాం. మొత్తం మొలకలు వచ్చినాయి, అడ్డగోలు మొలకలు వచ్చినాయి. చేసిన కట్టం ఏం మంచిగా లేదు సారు.
ఏం చెప్తావు అమ్మా అధికారులకి, ఏం చెప్తావు? అంటే ఇటువంటి పరిస్థితి చూస్తుంటే ప్రతిరోజు కూడా తోటి రైతులతో కూడా మీరు కూడా ఉంటున్న పరిస్థితి, అధికారులకు ఏం చెప్తారమ్మా?
ఏం చెప్తాం సారు, వాళ్ళని వాళ్ళు కొనుక్కో కొనేటోళ్ళు చెప్పనొచ్చి కొనాలి సారు. ఎవ్వరు కొనేటందుకు వత్తలేరు, ఈడ పరదాలు కూడా సరితలేవు.
కట్టం ఎవరు చూస్తలేరు ఇది.
కట్టం ఎవ్వరు చూస్తలేరు. తెల్లారితే వద్దుకుతే ఇన్నే ఉంటున్నాం మేము.
ఎండ
అంతే సార్.
అంటే మీరు చెప్పండి బాబు, అంటే ప్రతిరోజు కూడా మీరు చూస్తున్నారు రైతులు పడుతున్నటువంటి కష్టాలను కూడా మీరు కూడా ప్రతిరోజు కళ్ళకు కట్టినట్టుగా చూస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు ఈ విషయంలో?
ఏం చెప్పినా సార్ ఇప్పుడు మీకు పదిహేను నెలలకు ఎక్కువ అయిపోయి ఈయనే సత్తున్నాం, ఇంటికి కూడా పోలేదు. తెలంగాణ ఇట్లా అన్న వరకు వాన ఇట్లా వాన వస్తుంది, నానుతున్నాయి ఎండుతున్నాయి, నానుతున్నాయి ఎండుతున్నాయి. ఇక రైతు ఎవరు వచ్చి చూసిన వాళ్ళు లేరు, మాట్లాడిన వాళ్ళు చేసిన లేదు. బాగా ఒక ఆడవాళ్ళు వస్తుంటారు, చూస్తూ సపడే పోతుండ్రు. ఎవరు మా పొద్దుగా ఒక కప్పుగా నానే మళ్ళీ ఎండే నానే ఎండే.
కోస్తున్నది మాకు.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఐకేపీ సెంటర్ కూడా ఉండడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి విషయంలో ఇటు మొలకెత్తుతున్న విత్తనాలుగా చెప్పుకోవచ్చు, వరి ధాన్యం కూడా మొలకెత్తుతుంది కాబట్టి అంటే మీరేం చెప్తారు ప్రభుత్వానికి?
కోసి పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజులు అవుతుంది. ఇప్పటికి మూడు సార్లు వర్షం పడ్డది. నానుకుంటూ ఎండుకుంటూ కొట్టుకపోతున్నాయి. వర్షం పడ్డప్పుడల్లా కింటల్ వడ్లు కొట్టుకుపోతున్నాయి. మరి ప్రభుత్వాలైనా ఈ వడ్లను ఈ వర్షం పడుతున్నాయి కాబట్టి తొందరగా కొనుగోలు చేయాలి. ఐకేపీ సెంటర్ వారైనా ప్రభుత్వాలైనా ఎవరైనా. ఈ వర్షాలకు ఇట్లే మరీ వర్షం పడితే ఇవి అక్కర రాకుండా అయిపోతాయి వడ్లు.
ఓకే ఓకే
ప్రభుత్వానికి ఇవి కొనుగోలు చేయాలని విన్నవిస్తున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే ప్రతిరోజు కూడా మీరు కూడా చూస్తున్నారు, ఇటువంటి సందర్భం చూస్తుంటే ఒక రైతుల్లో కళ్ళల్లో ఆనందం చూడాల్సిన పరిస్థితులు ఉంటాయి, కానీ ఇప్పుడు ఇటువంటి కళ్ళల్లో నీళ్లు చూసే పరిస్థితి ఉంది కాబట్టి ఏం చెప్తారు బాపు, మీరేం చెప్తారు?
మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. వర్షాలు పడ్డప్పుడల్లా తడిసిన ధాన్యాన్ని మాకు గోదాం ఉండి కూడా పోయిన గిర్ని ఏ గిర్నికైతే అలాట్ చేస్తారో ఆ గిర్ని వాళ్ళు వీళ్ళకి ఏం మాట్లాడుకుంటారో రాజకీయ నాయకులు తెలియదు. ఆ గిర్నీల బస్తాలు అట్లే ఉంచుతారు. మేము ఆరబెట్టిన ధాన్యాన్ని కూడా గోదాంలో పోసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ కవర్స్ ఇవ్వ మా దగ్గర వీళ్ళు అనుకున్న కవర్స్ ఇవ్వడం లేదు. ఈ ఎవ్వరు కూడా వ్యవసాయ అధికారులు ఎవరు పట్టించుకున్నారు. మొలకలు వచ్చి తడిసిన తర్వాత రాజకీయ నాయకులు వచ్చి మొలకలు వచ్చినాయని చూడడం తప్ప ఇక్కడ రైతును గురించి ఆలోచించేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. గత ప్రభుత్వం అదే విధంగా నడిచింది, ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో పోతుంది. ఈ అధికారులకు ఎవ్వరికి కూడా పట్టింపు లేకుండా పోతుంది. దాని మీద మీరు గోదాం మాత్రం కంపల్సరీ మాకు రైతులకు కావాలి. ఆ రైతుల కొరకు పెట్టినటువంటి గోదాంను ఏ కమిషన్లు తీసుకొని నడుపుకుంటారో బస్తాలు మాత్రం అల్లకేజీలు ఖాళీ చేయడం లేదు. రైతులు ఆరబెట్టిన ధాన్యాన్ని పోసుకోవడానికి కూడా అటువంటి పరిస్థితి లేకుండా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి.
ఓకే, అంటే ప్రతి గ్రామానికి సంబంధించిన ఐకేపీ వారు కూడా ఉంటారు కాబట్టి మరి ఎందుకు ఐకేపీ వారు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ప్రభుత్వ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటున్నారు, అంటే ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
ఏపీఎం కానీ సీసీ కానీ ఇక్కడ ఉన్నటువంటి వివోలు కానీ వాళ్ళ మధ్యలో సమన్వయ లోపం ఇది. ఒకరికొకరికి చక్కగా అండర్స్టాండింగ్ లేక ఇక్కడ రైతులకు భరోసా ఇచ్చేటువంటి పరిస్థితిని సోయిదప్తా ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి పరిస్థితే ఉన్నది. కానీ ఈసారి మాత్రం చాలామందికి విపరీతమైనటువంటి ఒక నష్టాన్ని కళ్ళదరకం అనేది రైతులు చూస్తూ ఉన్నారు. కళ్ళు అది కళ్ళలల్లా ఇలా వడ్లు పోసుకొని కన్నీళ్ళు గారుస్తున్నారు. తడిసిన ముద్దను చూసి తల్లాడుతూ ఉంటే కొంతమంది ప్రభుత్వ అధికారులు కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కానీ జూబ్లీహిల్స్లో ఎలక్షన్లకు మాత్రమే పరిమిత అవుతున్నారు. కానీ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు లబోదిబోం అంటా ఉన్నారు. ఎడతెరపు లేకుండా వర్షాలు పడతా ఉన్నాయి. తడిసిన ధాన్యం అంతా మొలకలు వచ్చి ఇలా పచ్చగా పడేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ పచ్చగా పడేటువంటి ఒక పరిస్థితి ఇలా రైతులు కూడా ఆందోళనగా ఉండి ఇలా కనీసం ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది రాబోయే కాలంలో. ఇంతటి దౌర్జన్యమైనటువంటి పరిస్థితి కళ్ళ ముంగట కనబడతా ఉంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా కూడా కనువిప్పు కాలేదంటే రైతులకు ఏం భరోసా ఇస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మా దగ్గర కనీసం ఐదు వందల ఐదు వందల టన్నులు కెపాసిటీ గలమైనటువంటి గోనెపల్లి గ్రామంలో ఒక గోదాము ఉంటే ఆ గోదాముకు కూడా మా రైతాంగం ఇవాళ కనీసం వడ్లు త వర్షం ఇట్లాంటి తీవ్రమైనటువంటి ఒక వర్షం పడతా ఉంటే అందులోనన్నా ఈ ధాన్యాన్ని దాచుకొని తర్వాత ఎండగొట్టినప్పుడన్నా మేము ఎక్కడన్నా ఇక్కడ మనం ఏది ఎండబోసుకుందామనేటువంటి పరిస్థితి కూడా నోచుకోలేకపోయినాం. అవకాశం ఉండి అవకాశం ఉండి కూడా మేము కోల్పోతూ ఉన్నాం. అంతటి ఇంతటి దుస్థితి, ఇంతటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నప్పుడు అధికారులకు కూడా ఎలాంటి చలనం లేదంటే రైతులకి భరోసా ఇచ్చే నాయకుడు ఎవరు ఈ రాష్ట్రంలో?
ఓకే, అంటే సుమారుగా గోనపల్లి గ్రామానికి సంబంధించి ఎంతమంది రైతులు ఉంటారు? అంటే ఎంతమంది ఒక సాగు చేస్తుంటారు?
ఇక్కడ పదిహేను వందల ఎకరాల నుంచి రెండు వేల ఎకరాలకు సాగు ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు రైతులు. ఇలా ఆరు వందల పైచిలుకుగా ఇక్కడ రైతులు ఉన్నారు. గతంలో కూడా ఈ ప్రభుత్వం కూడా గతంలో కూడా ఈ గోనెపల్లి గ్రామంలో కానీ చుట్టుపక్కల చిన్నకోడూరు మండలంలో కానీ తీవ్రమైనటువంటి వడగండ్ల వర్షానికి పడి సిక్స్టీ నుంచి అరవై నుంచి డెబ్బై శాతం అది రాళ్ల వర్షానికి వడ్లు కూడా నష్టపోయినటువంటి సందర్భాలు ఆడు ఆ రోజు కూడా అధికారులు తూతూ మంత్రంగా అక్కడికి వచ్చి పరిశీలించి దాన్ని అది పరిశీలనకే పరిమితమైంది కానీ రైతులకు భరోసా ఇచ్చే విధంగా నష్టపరిహారాన్ని కూడా ఆ రోజు కూడా చెల్లియలేదు. ఈరోజు మళ్ళీ పోయిన పోయిన యాసంగి పంటకు ఆ ఆ రకమైనటువంటి నష్టం జరిగింది. ఇలా వర్షాకాలం పంటకి ఈ రకమైనటువంటి నష్టం జరిగింది. అధికారులు మాత్రం చోద్యం చూస్తూ ఉన్నారు. ఇది రైతుల గోస ఎప్పుడు కానీ రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడు కూడా బాగుపడది. అది ప్రభుత్వాలు రైతులతోటే ఏర్పడేటువంటి ప్రభుత్వాలు కాబట్టి రైతును ముంచడం ద్వారా కొద్ది రోజుల్లోనే ప్రభుత్వాలు కూలిపోతాయి. ఏ రైతాంగానికైతే ఆసరగా బా బాసరగా ఉంటారో ఆ ప్రభుత్వాలే ఎప్పటికీ నిలకడగా నిలబడతాయి. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఒక జూబ్లీ హిల్స్లో నువ్వు గెలవడం ద్వారా ఒక నాయకుడు మాత్రమే సంతోషపడతారు కానీ ఈ రాష్ట్రంలో ఇలా కోట్లాది మంది రైతులు కన్నీళ్ళు కాలుస్తూ ఉన్నారు. నీ ప్రేమ, నీ చిత్తశుద్ధి ఏదైనా ఉంటే నువ్వు తప్పకుండా నువ్వు తప్పకుండా సోయి తెచ్చుకొని ఇప్పటికైనా మేలుకొని ప్రజలలోకి వెళ్ళండి, కళ్ళాల కాడికి వెళ్ళండి. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలక్షన్లకు మాత్రమే పరిమితమైనారు కానీ ప్రతిపక్ష నాయకులు మాత్రం ఇలా కళ్ళల్లో ఉంటా ఉన్నారు. ఎందుకు కనబడతలేరు? మీరు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకున్నారా? మీరు ఇంకా ఎప్పుడు మీరు కనువిప్పయ్యేది? మీరు పదవులకు మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప ప్రజల గోసను పట్టించుకునేటువంటి ప్రభుత్వం కాదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి రైతులకు ఆగ్రహానికి లోనవుతున్నప్పుడు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఇప్పటికే కళ్ళ కాడికి వచ్చి రైతులకు భరోసా ఇచ్చి బార్దాన్ని ఏర్పాటు చేసి మరి ధాన్యాన్ని, ఇలాంటి ధాన్యాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఏది మన మొలకలు వచ్చినటువంటి ధాన్యానికి ఖచ్చితంగా మీరే బాధ్యత వహించాలి. చివరి ధాన్యం వరకు ఖచ్చితంగా కొనాల్సినటువంటి ఒక బాధ్యత మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, అంటే జిల్లా కలెక్టర్ కూడా ఇప్పటికే సడన్ విజిట్ చేస్తుంటారు కాబట్టి మరి ఎందుకు ఇటువంటి కళ్ళాలకు పైన దృష్టి పెట్టలేకపోతున్నారు? జిల్లా కలెక్టర్కి మీరు ఏం చెప్తారు?
జిల్లా కలెక్టర్ గారికి మేము మా తడిసిన ధాన్యాన్ని తొందరగా తీసుకోవాలని, మా బాధల్ని మీరు పట్టించుకోవాలని. లాస్ట్కు సార్ మాకు ఈ ధాన్యాన్ని చూస్తే దుఃఖం వస్తుంది సార్. మాకు పురుగుల మందే పురుగుల మందే పెరగనమయ్యే పరిస్థితి సార్. దయచేసి అధికారులందరూ తక్షణమే స్పందించి మమ్మల్ని ఆదుకోవాలి సార్. ఇంతకంటే నేను ఏం ఎక్కువ చెప్పలేను సార్.
ఇది పరిస్థితి. అంటే ఎవరిని చూసినా అందరూ కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే వర్షం వస్తుందంటే ప్రతి ఒక్క రైతు కూడా తన కళ్ళం దగ్గరికి వెళ్ళి కవర్లు కప్పాలి, ఒక నా ధాన్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రధానంగా చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించి కలెక్టర్ గారు వచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా ముక్తకంఠంతో రైతులు కోరుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఒక మొలకెత్తుతున్నాయి. అంటే వరి ధాన్యం మొలకెత్తుతున్నాయంటే వర్షాలు రావడం వల్ల మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటామని చెప్పి ప్రధానంగా అందరూ రైతులు కూడా ఏడుస్తున్న పరిస్థితి ఉంది. మరి అధికారులు మరి ఎందుకు మొద్దు నిద్ర పెడుతున్నారు, వీరి పట్ల ఎందుకు అజాగ్రత్త వహిస్తున్నారని చెప్పి ప్రధానంగా రైతులు, గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.